Hi hello welcome to Indian Knowledge University. మనకు విఎల్ఓకి సంబంధించిన దస్త్రం అయితే సీఎంఓకి చేరిందంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి కొన్ని విషయాలు చూసిన తర్వాత దీనిపైన కొంత ఎనాలిసిస్ అయితే చేసే ప్రయత్నం చేద్దాం. గ్రామస్థాయి అధికారుల నియామక ప్రక్రియ దస్త్రం అయితే ముఖ్యమంత్రి కార్యాలయంలో పరిశీలనలో ఉన్నట్టు మనకు వార్త అయితే రావడం జరిగింది. సో గత డిసెంబర్లో పూర్వ విఆర్ఓ మరియు విఆర్ఏలలో ఆసక్తి ఉన్న వారి నుంచి ప్రభుత్వం అయితే దరఖాస్తులు స్వీకరించింది. ఇందులో మనకు ఆరు వేల ఐదు వందల మంది దరఖాస్తు చేయగా అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆరు వేల ఐదు వందల మంది తప్పుగా ఇవ్వడం జరిగింది. మొత్తం మనకు తొమ్మిది వేల ఐదు వందల మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి జనవరిలో వారి అర్హతలను పరిశీలించారంటూ ఇవ్వడం జరిగింది. వీరికి రాత పరీక్ష తేదీలను ప్రకటిస్తామంటూ రెవెన్యూ మంత్రి మనకు పేర్కొనడం జరిగింది. విఎల్ఓల నియామక ప్రక్రియకు ముఖ్యమంత్రి ఆమోద ముద్ర వేయాల్సి ఉండటంతో దస్త్రం సీఎంఓకు చేరినట్టు సమాచారం అయితే చూసుకోవచ్చు. ఏ తేదీల్లో పరీక్షలు నిర్వహిస్తారనేది ఇంకా స్పష్టత రాలేదు. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. రాత పరీక్షలో ఎంతమంది అర్హత సాధిస్తారో స్పష్టత వచ్చాక మిగిలిన గ్రామాలకు విఎల్ఓల నియామక ప్రక్రియపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీంతోపాటు వెయ్యి మందిని సర్వేర్లుగా ఎంపిక చేసేది కూడా దరఖాస్తు స్వీకరించారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మొత్తం మనకు తొమ్మిది వేల ఐదు వందల మంది విల్లింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మూడు వేల మంది వచ్చారు కాబట్టి వీరికి మినహాయించి మిగిలిన ఆరు వేల ఐదు వందల మందికి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతుంది. ఇందులో ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దగ్గరే సమస్య అయితే ఉంది. సో గతంలో చూసుకుంటేనేమో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి విఆర్ఓ ఎగ్జామ్ జరిగేది. సో ప్రస్తుతం డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టాలంటూ ప్రభుత్వం అయితే భావించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నారనేది మనకైతే క్లారిటీగా మెన్షన్ చేయలేదు. దీనిపైన నేను కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఎంక్వైరీ చేస్తున్నాను. సో దీనికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతం చూసుకుంటే సో మనకు ఈ ఆరు వేల ఐదు వందల మందిలో మనకు ఒక రెండు వేల మంది కనుక క్వాలిఫై అయినా కూడా మనకి రెండు వేల మంది ప్లస్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన వాళ్ళని చూసుకుంటే వారు ఒక మూడు వేల మంది ఉన్నారు. సో మొత్తం మనకు ఐదు వేల మెంబర్స్ కనపడుతున్నారు. మనకు ఉన్నది మొత్తం పదకొండు వేల రెవెన్యూ గ్రామాలు కాబట్టి సో మనకు తొమ్మిది వేల ఐదు వందలే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ తొమ్మిది వేల ఐదు వందలకు గాను పదకొండు వేలు చూసుకుంటే మరొక పదిహేను వందలు వేకెన్సీ అవపడుతుంది. సో ఈ ఐదు వేలు ప్లస్ ఈ పదిహేను వందలు ఆరు వేల ఐదు వందలతోటి నోటిఫికేషన్ అయితే రావాల్సి ఉంది. సో ఈ ఆరు వేల ఐదు వందలకు మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ కనుక పెడితే సో మరొక ఐదు వందల నుంచి వెయ్యి వరకు వేకెన్సీ పెరిగే అవకాశం ఉంది. అంటే మనకు ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల వరకు కూడా పెరిగే అవకాశం ఉంది. సో మనకు ఇంటర్ క్వాలిఫికేషన్ పెడితే మనకు ఆరు వేలు ఆరు వేల ఐదు వందల వరకు వేకెన్సీ ఉంటుంది. ఏ విధంగా చూసినా కూడా మనకు వేకెన్సీ అయితే స్పష్టంగా కనపడుతుంది. ఒక ఆరు నుంచి ఎనిమిది వేల వరకు వేకెన్సీ కనపడుతుంది. సో మనకు ఆరు నుంచి ఎనిమిది వేలలో మనకు ఐదు నుంచి ఆరు వేలు ఏడు వేల వేకెన్సీ ఇచ్చినా కూడా సంతోషం అని చెప్పుకోవచ్చు. సో కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు ఎలాంటి కాలయాపన చేయకుండా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి మనకైతే త్వరలోనే అప్డేట్ రాబోతుంది. దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ అయితే మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో నోటిఫికేషన్ అయితే వస్తుంది, కాకపోతే కొద్దిగా టైం పట్టే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వీరికి సంబంధించిన ప్రక్రియనే మంత్రి గారు సంక్రాంతి లోపు పూర్తి చేసి ప్రతి గ్రామానికి విఎల్ఓని నియమిస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో నేను ఆ రోజే చెప్పాను, ఇది ప్రభుత్వం అనుకున్నంతగా సింపుల్గా మనకు సంక్రాంతి లోపు నియామక ప్రక్రియ అయితే పూర్తి కాదు, కొంత టైం అయితే పట్టే అవకాశం ఉంది, ఖచ్చితంగా టైం పడుతుంది. అదేవిధంగానే మన ఛానల్లో మీకైతే చెప్పే ప్రయత్నం చేస్తాను. కావాలంటే ఒకసారి మన ఛానల్లో కూడా సంక్రాంతి కంటే ముందు వీఆర్ఓకి సంబంధించి ఏదైనా అప్డేట్ న్యూస్ ఉంటే దాంట్లో చూసే ప్రయత్నం చేయండి. సో నైంటీ నైన్ పర్సెంట్ మనకు ప్రొలాంగ్ అవుతుంది, కొంత టైం పట్టే అవకాశం ఉంది. సో మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దీనికి పోటీ కూడా చాలా గట్టిగా ఉంటుంది. ఎందుకంటే గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, ఎస్ఐ కానీ, ఇంకా ఇతరత్ర ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్కరూ దీనికి ఖచ్చితంగా ప్రిపేర్ అవుతారు. ఎందుకంటే అక్కడ ఒక్క మార్కు రెండు మార్కుతో మిస్ అయిన వాళ్ళంతా దీనికి పోటీ అని చెప్పుకోవచ్చు. సో కొత్తగా వస్తున్న అభ్యర్థులు కూడా కొంతమంది చాలా పోటీ ఇచ్చే అవకాశం కూడా ఉంది. సో ఎవరికి వారే సో గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా టైట్ పొజిషన్ అని చెప్పుకోవచ్చు. మీరు ఎంత ఎఫర్ట్ పెట్టి మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తారో మీకు ఉన్న ఊళ్ళో ఉద్యోగం చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మనం ఉన్న నివాస ప్రాంతాల్లో మనం ఒక ఉద్యోగం చేసుకోవాలంటే సో పంచాయత్ సెక్రటరీ కానీ విఆర్ఓ కానీ మాత్రమే ఎక్కువ అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా డిఎస్సి అంటే అది సపరేట్ సెక్టార్ కాబట్టి సో దాని గురించి చెప్పడం లేదు. సో ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. విఆర్ఓ మనకు గ్రూప్ ఫోర్ క్యాడర్లో రాబోతుంది. అదేవిధంగా మనకు నివాస ప్రాంతాల్లో ఆరాంగా చేసుకునే జాబు. అదేవిధంగా సర్వేయర్కి సంబంధించి చూసుకుంటే కూడా సర్వేయర్కి సంబంధించి వెయ్యి పోస్టులు అయితే ఉంటే మనకు రెండు వేల మంది విల్లింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు వేల మంది కూడా సర్వేయర్కి సంబంధించి ఎలిజిబిలిటీ చూసుకుంటే ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఎలిజిబిలిటీ ఉండే అవకాశం ఉంది, అంతకంటే ఎక్కువైతే ఉండదు. సో కాబట్టి మనకు తొమ్మిది వందల యాభై వరకు కూడా వేకెన్సీ ఏర్పడుతుంది. సో ఈ తొమ్మిది వందల యాభై వెయ్యికి సంబంధించిన సర్వేయర్ పోస్ట్ అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్కి అవకాశం ఎక్కువగా ఉంది. సో కాబట్టి సివిల్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళైతే దానికి సంబంధించి ప్రిపరేషన్ చేసుకోవచ్చు. ఇది నేను మన ఛానల్లో మొదటి నుంచి కూడా దీనికి సంబంధించిన అప్డేట్ సమాచారం ఇస్తూ దీనికి సంబంధించిన గైడెన్స్ అయితే మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. నైంటీ నైన్ పర్సెంట్ నోటిఫికేషన్కి ఎక్కువ అవకాశం ఉంది. మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. సో ఇప్పటికే స్టార్ట్ చేసిన వాళ్ళైతే అదేవిధంగా కంటిన్యూ చేయండి. ఇప్పటికి కూడా స్టార్ట్ చేయని వారు ఉంటే ఇప్పటికైనా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకొని సక్సెస్ అయ్యే ప్రయత్నం చేయండి. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నువ్వు తెలుసుకునేసరికి సమయం ఉండదు, అదేవిధంగా నువ్వు నీ యొక్క ప్రిపరేషన్ కూడా కొద్దిగా కూడా ముందుకెళ్ళే అవకాశం ఉండదు. సో అప్పటికే నువ్వు డిసప్పాయింట్ అవుతావు కాబట్టి సక్సెస్కి అయితే చాలా దూరంలో ఉంటావు. సో ఇప్పటి నుంచి ఎవరైతే హానెస్ట్గా ఎఫర్ట్ పెట్టి ముందుకెళ్తారో సక్సెస్కి అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది. సో మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగ్ మన ఛానల్లో విద్యా ఉద్యోగ సమాచారం కూడా రావడం జరుగుతుంది. సో అక్కడ కూడా ఏ రోజుకు సంబంధించి ఆ రోజు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.